Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే కెమెరా ముందుకైతే వచ్చి వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Money saving tips video అండి. ఆల్రెడీ నేను 2 డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే పెట్టాను, దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you so much అండి. సో అది వచ్చేసి 200 రూపీస్ది కదండి. ఇప్పుడు వచ్చేసి నేను 10 రూపీస్ ఆ 20 రూపీస్తో మనం డైలీ మనీ అనేది సేవ్ చేసుకుంటే మనకు 50 డేస్లో ఎంత అవుతుంది అనేసి 50 డేస్ వరకు మనకి ఏదైనా ఒక వస్తువు తీసుకునేంత మనీ అయితే యాడ్ అవుతుందండి. అది ఎలానో అయితే వీడియోలో అయితే చూద్దాము. సో మనీ సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు పెరుగుతున్న ధరలకి, పెరిగిపోతున్న పిల్లల ఫీజులకి, సో మనం అంతో ఇంతో అయితే మనీ సేవ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అది మనీ అనేది ఇప్పుడు పెరుగుతున్న ధరలలో మనం మనీ సేవ్ చేయడం చాలా కష్టమే. కాకపోతే కొంచెం కష్టమైనా పర్లేదు, సేవ్ చేసుకుంటే మాత్రం మనకి మంత్లీ కానీ 50 డేస్కి ఒకసారి కానీ 100 డేస్కి ఒకసారి కానీ మంచి అమౌంట్ అయితే అవుతుంది. దాంతో మనం ఏదో ఒక వస్తువు అయితే తీసుకోవడానికి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. Money saving కోసం అయితే నేనైతే డే 1 అలా 50 డేస్ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాను అన్నమాట. సో 50 డేస్ ఛాలెంజ్లో ఏంటంటే డే 1 వచ్చేసి మనం 10 రూపీస్ యాడ్ చేసాము, లేకపోతే 20 రూపీస్ అంతో ఇంత అయితే యాడ్ చేస్తాం కదండి. సో అలా యాడ్ చేస్తే ఏంటంటే మనం ఇప్పుడు మంత్లీ మనం ఎలా అయితే 200 రూపీస్ సేవింగ్ టిప్స్ చెప్పానో అది ఇది కూడా సేమ్ అలానే అండి. సో డే 1 మనం వచ్చేసి 10 రూపీస్ యాడ్ చేస్తే డే 2 వచ్చేసి 20 రూపీస్, డే 3 వచ్చేసి 30 రూపీస్, డే 4 వచ్చేసి 40 రూపీస్. ఇలా డైలీ డైలీ మనం 10 రూపీస్ అయితే పెంచుతూ వెళ్ళాలి. అలా పెంచుతూ వెళ్తే మనకు 50 డేస్ వచ్చేసరికి ఎంత అవుతుంది అంటే అమౌంట్ 12,320 రూపీస్ అయితే మనం పక్కకు పెట్టేయచ్చండి. సేవ్ చేయవచ్చు ఈ అమౌంట్ అనేది. ఈ అమౌంట్ అనేది మనకు ఏదైనా ఎమర్జెన్సీ టైంలో చాలా అయితే చాలా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఈరోజు నేనైతే స్టార్ట్ చేస్తున్నాను, కాబట్టి నాతో పాటు మీరు కూడా ఈరోజు స్టార్ట్ చేయండి. 50 డేస్ తర్వాత మనం అమౌంట్ అనేది ఎంత 12,320 రూపీస్ అయ్యిందా, మనం సేవ్ చేయగలిగామా, సో ఆ మనీతో ఏం చేద్దామనేసి అయితే ఆ వీడియో అయితే మళ్ళీ నేనైతే చేసి పెడతాను. ఈరోజు ఎవరైనా స్టార్ట్ చేయాలి, మనకు మనీ సేవ్ చేసుకోవాలనుకునే వాళ్ళు నాతో పాటు మీరు కూడా స్టార్ట్ చేయండి. రోజు నేను కమ్యూనిటీలో నేను సేవ్ చేసిన మనీకి సంబంధించి పిక్ అయితే యాడ్ చేస్తాను. సో మీకు కూడా కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది కదా. సో మనం ఇలా చేస్తూ వెళ్తే మనం 50 డే వచ్చేసరికి 500 రూపీస్ అయితే పక్కకు పెట్టేస్తామండి. సో అది కూడా మనకు కష్టమే మిడిల్ క్లాస్ వాళ్ళకి. బట్ మనం ఖచ్చితంగా మనీ సేవ్ చేసుకోవాలనే ఒక సంకల్పంతోనైతే చేసామనుకోండి చాలా ఈజీ అయిపోతుంది. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా మనీ సేవ్ చేయడం ఎంత కష్టమో సేవ్ చేసిన మనీని ఖర్చు పెట్టకుండా ఉండడం కూడా అంతే కష్టమండి. ఎందుకంటే ఏ చిన్న అవసరం పడ్డా కూడా మన కళ్ళు అయితే అటువైపే చూస్తాయండి. కాబట్టి మనం అసలు ఆ మనీ మనవి కావు, ఆ డబ్బుకు మనకు ఎటువంటి సంబంధం లేదు అనే ఒక అది తోటి అయితే మనమైతే మనీ సేవ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనమైతే చేయగలుగుతాం. సో ఈ 10 రూపీస్ ఛాలెంజ్ వచ్చేసి నేను ఫస్ట్ టైం అయితే 10 రూపీస్ money saving అనేది చేస్తున్నాను. నేను చేయగలనా లేదా అనేది కూడా నేను రోజు మీతో షేర్ చేసుకుంటాను. సో మీరు కూడా నాతో స్టార్ట్ చేయండి. మనం 50 డేస్ అయ్యేసరికి మళ్ళీ వీడియో చేసి మనం మనీ సేవ్ చేయగలిగామా లేదా అనేసి అయితే మళ్ళీ ఒక వీడియో అయితే చేసి పెట్టేస్తాను. సో నేను కమ్యూనిటీలో అయితే రోజు పెడతాను. సో అందుకోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, డైలీ అప్డేట్స్ అయితే మీకు ఉంటాయి కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.